ఉగ్రవాదులు ఉన్నారు. ఉగ్రవాదులకి గతంలో కొంతమంది సోకాళ్ళు మేధావులు మన దేశంలో ఉన్న వాళ్ళే మాట్లాడతారు. ఉగ్రవాదులు అందరూ ఉగ్రవాదులు కాదండి, కొంతమంది సాఫ్ట్ ఉగ్రవాదులు. సాఫ్ట్ ఉగ్రవాదులు ఏంట్రా నీ అయ్యా, నాకు అర్థం కాదు. ఎవడైనా సరే వచ్చి పెట్టేది బాంబే, వాడు బాంబు లగాదేకే జాత, ఆ తర్వాత సస్తారు ఇక్కడ సామాన్యులు. వాడికి మరి ఉగ్రవాది పెట్టిన బాంబు వల్ల అన్ని మతాల వాళ్ళు చస్తారంటే ఒక అర్థం ఉంది. కానీ ఉగ్రవాదులో సాఫ్ట్ ఉగ్రవాదము, హార్డ్ ఉగ్రవాదము ఉండదు. గతంలో చాలా సందర్భాలుగా చెప్పారు. అలాగే ఉగ్రవాదానికి భాష కూడా ఉండదు. ఉగ్రవాదానికి భాష ఉంటుందా? ఉండదు. ఉగ్రవాదం అంతే, దాన్ని ఎరాడికేట్ చేయాల్సిందే ప్రపంచం నుంచి. ఈరోజు కొన్ని దేశాలు ప్రత్యేకించి ఉగ్రవాదానికి సృష్టికర్తలుగా ఉన్నాయి. పాకిస్తాన్, ఇరాన్, సిరియా, లిబియా, ఇవేవి చాలా వరకు అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఈరోజు Houthi group, Hamas group, Hezbollah group, ఇవన్నీ ఏంటవి? ఒక రకంగా చెప్పాలి నిషేధిత ఉగ్రవాద జాబితాకు రావడం మిలిటెంట్లు మిలిటెంట్ల పేర్లతో ఉంటున్నాయి. కానీ అవన్నీ కూడా చాలా డేంజరస్ సంస్థలు, ఉగ్రవాద సంస్థల కిందకే వస్తాయి. సో వీటి నడుమ విదేశాంగ మంత్రి మన విదేశాంగ మంత్రి Jaishankar గారు నిన్న మాట్లాడిన విషయం ఏంటంటే, ఉగ్రవాదులకు వాళ్ల భాషలోనే సమాధానం చెప్పాలి. సరిహద్దు ఉగ్రవాదాన్ని మట్టుబెట్టేందుకు భారత్ కట్టుబడి ఉందని కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ Jaishankar అన్నారు. ఉగ్రవాదులకు ఎలాంటి నిబంధనలు ఉండవని, వారికి వారి భాషలోనే సమాధానం ఇవ్వాల్సి ఉంటుందని చెప్పారు. ఉగ్రవాదాన్ని భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని స్పష్టం చేశారు. ముంబైలోని పూణేలో జరిగిన ఓ కార్యక్రమంలో Jaishankar మాట్లాడుతూ గత పదేళ్లలో దేశ విదేశాంగ విధానంలో గణనీయమైన మార్పు వచ్చిందన్నారు. దాయాది దేశమైన పాక్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని ప్రస్తావిస్తూ సరిహద్దులకు ఆవల ఉన్నామని తమను ఎవరూ ఏమీ చేయలేరని ముష్కరులు అనుకుంటే అందుకు దీటుగా మనం జవాబు చెప్పాల్సి ఉంటుందన్నారు. ఉగ్రవాదులు ఎవరూ కూడా రూల్స్ పెట్టుకుని దాడులు చేయరని, అలాంటప్పుడు ప్రతిచర్యలు కూడా ఎలాంటి నియమాలకు లోబడి ఉండాల్సిన పనే లేదని తెగేసి చెప్పారు. ఇక్కడ నాకు బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు డైలాగ్ గుర్తుకొస్తుంది. ఏంటి అంటే, యుద్ధం చేతకాని వాడే ధర్మం గురించి మాట్లాడతాడని. ఉగ్రవాదులతో పోరాడుతున్నప్పుడు పద్ధతులు పట్టు పద్ధతులు పట్టు చీరలంటే కుదరదు. వాళ్ళు ఎలాగ రూల్స్ బ్రేక్ చేసి యుద్ధాలు చేస్తారో, దాడులు చేస్తారో, యుద్ధం కూడా కాదు, దొంగతనంగా దాడులు చేస్తారు, వాళ్ళని అలాగే మట్టు పెట్టేయాలి. అది ఇక్కడ Jaishankar గారి ఉవాచ. నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా వచ్చారు. కానీ సమస్య రెండు వేల పద్నాలుగులో మొదలు కాలేదు, పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మొదలైంది. అప్పుడే కశ్మీర్లోకి అడుగుపెట్టిన పాక్ ఉగ్రవాదులు కశ్మీరీలపై దాడులు చేశారు. Twenty six by eleven Mumbai ఉగ్రదాడులను ప్రస్తావిస్తూ యూపీఏ ప్రభుత్వం అప్పట్లో పలు రౌండ్లు చర్చలు జరిపిందని, అయితే పాకిస్తాన్పై దాడి చేయడం కంటే మిన్నకుండడం వల్లే ఎక్కువ మూల్యం చెల్లించాల్సి వచ్చిందని అన్నారు. ముంబై దాడుల వంటి ఘటనలు జరిగినప్పుడు దానిపై స్పందించినప్పుడు దానిపై స్పందించినప్పుడు ఆ తర్వాత జరిగే దాడులను ఎలా నిరోధించగలమని ఆయన ప్రశ్నించారు. టెర్రరిస్టుల దాడులకు ఎలాంటి రూల్స్ ఉండవని, వారి చర్యలకు ప్రతీకార చర్యలు కూడా అదే తరహాలో ఉండాలని Jaishankar పునరుద్ఘాటించారు. Twenty six by eleven Mumbai ఉగ్రదాడులు జరుగుతున్నప్పుడు ఒకవైపు వీళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు, ఎలా దీన్ని ఆపాలి, ఏం చేయాలి అని. అడ్డంగా దొరికే ఉగ్రవాదుల్ని అడ్డంగా నరికేయకుండా, ఇచ్చిన వచ్చినట్టు కాల్చకుండా, ఈ కబుర్లని శుద్ధపూస కబుర్లు, మీటింగులు, చక్కగా కాఫీలు టీలు తాక్కుంటా చేశారు. ఇది జరిగింది. ఈరోజు సోకాల్డ్ చాలామంది బర్ఖాదత్తు అండ్ రా పేరు కూడా నాకు గుర్తుండరు, రాజ్దీప్, వీళ్ళందరూ కూడా ఎంత ఇంట్రెస్టింగ్గా బైట్స్ ఇచ్చారో ఆయన ఆ దాడు దాడి ఘటనలకు సంబంధించి. అక్కడ ఉండి లైవ్లు ఇచ్చి ఉగ్రవాదులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇదిగో పలానా ఎనిమిదో ఫ్లోర్కి ఉదాహరణ చెప్తున్నా, ఎనిమిదో ఫ్లోర్కి ఇప్పుడే మన భద్రతా సిబ్బంది చేరుకున్నారు, స్పెషల్ కమాండోలు చేరుకున్నారు, మనం ఇప్పుడు లైవ్లో చూస్తున్నామంటే అక్కడ ఉగ్రవాది ఆటోమేటిక్గా ప్లాన్ మారుస్తాడు, వాడు లైవ్ చూడ్డా. ఇట్లా దేశద్రోహ చర్యలకు పాల్పడినారు. ఇన్ని రకాలైనటువంటి ద్రోహాలు చేసిన వీరికి మనం మర్యాద, రెస్పెక్ట్ ఇవ్వాలంట. ఎట్లా ఇస్తారు? ఉగ్రవాదం మీద పద్ధతి ప్రకారం దాడులు అంటే కుదరదు, అది అవదమ్మా అనేది ఇక్కడ Jaishankar గారి మాట.